పబ్లిక్ హెల్త్ లో ఎంతమంది సిబ్బంది పనిచేస్తున్నారు? సరిపడ సిబ్బంది ఉంటే పారిశుద్ధ్య పనులు ఎందుకు జరగటం లేదు? పని చేయని వారిపై ఎందుకు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు? చెప్పిన పని చేయని వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలియజేశారు. చుట్టుగుంట రైతు బజార్ సమీపంలోని సజావుగా సాగని డ్రైన్లని పరిశీలించి స్థానికుల సమస్యల్ని పెమ్మసాని అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో GMC town planner Rambabu, TPS Lakshmana Swamy, deputy commissioner Srinivas, TPS Lakshmana Swamy, tahsildar Venkateswarlu, Christian minority cell corporation మాజీ చైర్మన్ మదిరాల జ్ఞాని తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయులందరికీ ధన్యవాదాలు. ఈరోజు గుంటూరు వెస్ట్ ఈ నియోజకవర్గంలో నిన్న మొన్న ఒక వరదల వల్ల విపరీతమైన వాటర్ రావటం, చాలా ఇళ్ళు మునిగిపోవటం, ముఖ్యంగా పేదవాళ్ళు అట్టడుగున ఉన్నటువంటి వాళ్ళకి బాగా ఇబ్బంది జరిగింది. సో ఇవి ఎందుకు జరుగుతున్నాయి, మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉంటే మేము ఏం చేయాలి అనే దాని మీద యాక్చువల్గా మాధవి గారు ఆల్రెడీ వీటన్నిటిని తిరిగి ఉన్నారు, వారికి పూర్తి అవగాహన ఉంది. నాకు కూడా పూర్తి అవగాహన రావాలని చెప్పి నేను కూడా వచ్చి వాళ్ళ ఒకసారి అన్ని చూస్తా ఉన్నాం. చూసి లోకల్ అధికారులతోటి కొంత సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఏమేమైతే చేయగలం అవన్నీ చేసే విధంగా, అదేవిధంగా చాలా ఆక్యుపేషన్స్ ఉన్నాయి ఈ డ్రైనేజెస్ మీద. పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవటం కానీ, వాళ్ళ తీసేస్తే వాళ్ళకి లివింగ్ పోతుంది, అలా అని ఉంచితే ఓవర్ఫ్లో అయ్యి మిగిలిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళకి కొంత కాంపెన్సేషన్ ఇచ్చి వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించి అదేవిధంగా ఈ డ్రైనేజెస్ ఓపెన్ చేయటం ఎలా, ఇలా అన్ని విషయాల మీద చర్చిస్తా ఉన్నాం అధికారులతోటి. ఇంకొకటి, మాధవి గారు ఒక 3 days ఒక డివిజన్లో ఒక శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ తీసుకొని అందులో కాలువల్లో పూడికలు కానీ లేకపోతే రోడ్డు మీద ఉన్నటువంటి ఇది కానీ మొత్తం క్లీన్ చేసే విధంగా ఒక డ్రైవ్ లాగా చేసి ఒక డివిజన్ని ఆదర్శమైనటువంటి డివిజన్ లాగా చేశారు ఒక 3 days లో.
అదే ఫార్ములాని మిగిలిన డివిజన్స్ లో ఎలా పెట్టుకోవాలి, ఎలా ప్రతి ఎవ్రీ 3 to 4 days కి అధికారులందరూ సమన్వయంతో ఎలా పనిచేసి గుంటూరుని ఒక క్లీన్ సిటీగా ఎలా చేయాలనే దాని మీద ఈరోజు అంతా మేము చర్చిస్తా ఉన్నాం. ఎందుకంటే లాస్ట్ 2 to 3 months లో అధికారులు మారకపోవటం కానీ, ఫ్లడ్స్ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు అంతా విజయవాడ వెళ్ళాల్సి రావటం కానీ, వీటన్నిటి వల్ల కొన్ని మేము అనుకున్నంత ఫాస్ట్గా అవ్వలేదు. సో అవి ఎలా అవ్వాలనే దాని మీద ఈరోజు మేము తిరిగి అధ్యయనం చేసి వర్క్ చేస్తా ఉన్నాం. Thank you. ఒకటి సరే మీరు అడిగారు కాబట్టి దీనికి మేము వచ్చిన వెంటనే, ఇది గత 30 సంవత్సరాల నుంచి గుంటూరు ప్రజల తీరని కల, దాన్ని ఎలా చేయాలనేది డిపిఆర్లు కానీ అన్ని రెడీ చేసాము. లోకల్ ల్యాండ్ యూటిలైజేషన్స్ కానీ ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ కానీ ఇవన్నీ వర్క్ చేసి అన్ని పంపించాం. నితిన్ గడ్కరీ గారు నాకు వర్బల్ గా ప్రామిస్ చేశారు చేస్తున్నామని, అఫీషియల్ గా సిగ్నేచర్ వచ్చి.